ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలివెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో లక్ష్మీ అమ్మవారి కృప ఒక చిన్న క్రియ ద్వారా ఎలా పొందవచ్చో చెప్తాను. ముందుగా మీరు దీనికి ట్యాపింగ్ సిస్టమ్ అంటారు. మనం ఈ రెండు వేలని ఇక్కడ ఇలా అనుకుంటూ మహాలక్ష్మి అమ్మవారు నా మీద ప్రేమ కలిగి ఉంది అని మీరు అనుకోవాలి మొట్టమొదటిగా. తర్వాత తర్వాత ఈ రెండు వేలని ఇక్కడ కనుబొమ్మల దగ్గర పెట్టుకొని లక్ష్మీ అమ్మవారు నా హృదయంలో ఉంది, నా హృదయంలో అమ్మవారు ఉంది అని ఇక్కడ ట్యాప్ చేసుకోవాలి. ఈ భాగంలో ఇలా ట్యాప్ చేసుకుంటూ అమ్మవారి యొక్క కరుణా కటాక్షం నా మీద పరిపూర్ణంగా ఉంది అనుకోవాలి. ఇక్కడ ట్యాప్ చేసుకోవాలి ఈ భాగంలో ఇలా రెండు వేళ్ళతో. అలాగే నెక్స్ట్ ఏంటంటే తర్వాత ఇక్కడ మనం ఒక చేత్తో అనుకోవచ్చు ఇలా ప్రతిరోజు నేను అమ్మవారిని తలుచుకుంటూ ఉంటాను, ప్రతిరోజు నేను అమ్మవారిని తలుచుకుంటూ ఉంటాను అని ఇక్కడ అనుకోవాలి. తర్వాత ఇక్కడ గడ్డం దగ్గర అనుకుంటూ అమ్మవారి కృప ప్రతిరోజు నా మీద ఉంటుంది, నాకు ప్రతిరోజు సంపద లభిస్తుంది అని ఇక్కడ అనుకోవాలి. అమ్మవారి కృప నా మీద ప్రతిరోజు ఉంటుంది, నాకు అమ్మవారు ప్రతిరోజు ధనాన్ని సంపదనిస్తుంది అనుకోవాలి ఇక్కడ ఈ ప్రాంతంలో. తర్వాత ఇక్కడ ఈ ప్రాంతంలో రెండు వేళ్లతో నేను అదృష్టవంతుణ్ణి, నాకు అమ్మవారి నా కృపా కటాక్షం నా మీద ఎలవెలలా ఉంటుందని ఇక్కడ అనుకోవాలి. ఈ భాగంలో చెస్ట్ పై భాగంలో అనుకోవాలి. అలాగే రెండు వేళ్లతో నడుము మీద ఈ నడుము భాగంలో అనుకొని, అంటే హృదయానికి కరెక్ట్గా గుండె భాగం పక్కన ఇలా నేను అమ్మవారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అని ఇలా ట్యాప్ చేసుకోవాలి నడుము భాగంలో. ఇది మీరు ఎన్నిసార్లు చేయవచ్చు? తర్వాత రెండు వేళ్లతో ఈ పై భాగంలో అమ్మవారికి ధన్యవాదాలు చెప్తూ అమ్మవారికి జై హో, మహాలక్ష్మికి జై, మహాలక్ష్మికి జై అనుకోవాలి. ఇలా మనం రోజు ఒక రెండు నిమిషాలు చేస్తే మనకి అద్భుతం జరుగుతుంది. అయితే ఇలా అనుకున్న తర్వాత ఒక్కసారి మీరు బ్రీత్ని మెల్లగా వదలాలి. అన్నప్పుడు మనకి ఆటోమేటిక్గా సెన్సింగ్ తెలుస్తుంది. ఇలా ప్రతిరోజు కనుక మీరు చేస్తూ ఉంటే లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షం మీకు లభిస్తుంది. ఇది ఉత్తర భారతీయంలో చాలామంది ప్రయత్నం చేస్తారు. ఇది ముద్రలు, అలాగే కొన్ని గుర్తులు, కొన్ని విధానాల ద్వారా ఈ విధానాన్ని చేస్తూ ఉంటారు. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. మీ అందరికీ కూడా అమ్మవారి యొక్క కృపా కటాక్షంతో మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఎవరికైనా జాతక సమస్యలు ఉంటే తెలుసుకోవాలనుకునేవారు nine double four zero five nine three six double five ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. ఓం నమః.